హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. మా షాప్ పేరు వచ్చేసి Sri anantha lakshmi enterprises, Vijayawada 1 town canal road మా షాప్ అనేది ఉంటుంది. సో నెమలి బిల్డింగ్స్ ఉందంటే ఎవరైనా చెప్తారండి. ఎవరికైనా అర్థం కాకపోతే కన్ఫ్యూజన్ పడినట్లయితే మీకు స్క్రీన్ మీద ఒక నంబర్ ఇవ్వడం జరుగుతుంది. నంబర్కి అయితే ఫోన్ చేయండి, కంపల్సరీగా నేను మీ దగ్గరికి వచ్చి రిసీవ్ చేసుకుంటామండి.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ ఐటమ్స్ ఏంటండి?
మేడం ఇప్పుడు మన Ladies choice యూట్యూబ్ ఛానల్ ద్వారా మంచి బంపర్ ఆఫర్ అయితే ఇస్తున్నాను. మంచి సమ్మర్ సేల్ అండి. లంగావోణి సెట్స్ అయితే చూపించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా 950 రూపాయల నుంచి 1100 రూపాయలు లంగావోణి సెట్స్ ఇవాళ షేకింగ్ అండ్ షాకింగ్ ప్రైజ్లు అయితే ఇవ్వడం జరుగుతుందండి. Have look madam, ఇదిగోండి చూసుకోండి ఎంత బాగుంది ఐటమ్ అనేది. అంతా కూడా టోటల్ లంగా ఓణి సెట్స్ అండి. మంచి బంపర్ ఆఫర్లు అయితే ఇస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది. అయితే ఏంటంటే దీని స్పెషాలిటీ పీస్ కి పీస్ కి సంబంధం ఉండదు. దాంట్లో డౌట్ పడమాకండి.
ఓకే,
అన్ని కూడా క్యాట్లాగ్ స్టైల్లో వస్తాయి. ఇలా ఇక్కత్ డిజైన్స్ వస్తాయి, ప్లేన్స్ వస్తాయి, మీకు రకరకాల బార్డర్లు అయితే వస్తాయండి. సాటిన్ వస్తుంది, డోలాలు వస్తాయి, డోలా క్రష్లు అయితే వస్తాయి, అన్ని రకాలు వస్తాయండి. ఏ లంగా ఓణి సెట్ అయినా తీసుకోండి. మనం ఇచ్చే ఆఫర్ ప్రైస్ సింగిల్ పీసు 599 రూపాయలు అయితే ఇస్తున్నాను. త్వరపడండి, ఇప్పుడే కొంచెం స్టాక్ అయితే రీస్టాక్ అయింది. మళ్ళీ ఎంతసేపు ఉంటుందో కూడా మనకు తెలియదండి, అయిపోతున్నాయి. సో అంతేనండి, జస్ట్
599. ఇప్పుడు మనం ఓపెన్ చేసిన దానికి ఒకసారి బ్లౌజ్ విత్ దుపట్టా.
ఎస్ ఇదిగోండి మేడం. ఇప్పుడు ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ సపరేట్ ఇస్తున్నాడండి.
బ్లౌజ్.
చక్కగా సన్న బుట్టాలాగా ఇస్తాడు. తర్వాత మనకి చక్కగా ఇదిగోండి మేడం, ఇది వచ్చేసరికి చక్కగా ఓణి అండి. అది చక్కగా మంచి ఓణి అయితే వస్తుందండి. 599 రూపాయలు అయితే వస్తుంది. చాలా వండర్ఫుల్ గా ఉంటుందండి. ఫుల్ గ్యారంటీ, వాషబుల్, మిస్ చేసుకోవద్దు. దీంట్లో ఏమన్నా కలెక్షన్ అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి అన్ని రకాలు వస్తాయి. ఇదిగోండి ఇప్పుడు కలంకారీ కావాలంటే ఇలా కలంకారీ కూడా వచ్చింది మేడం.
ఓకే,
చూసుకోండి ఎంత బాగుంది ఐటమ్. ఇది డిఫరెంట్ గా ఉంది చూడండి, వెరైటీగా వచ్చింది ఇది. ఇది వచ్చేసరికి మనకి ఖాదీ మీద ఇస్తాడండి.
ఓపెన్ చేద్దాం. సింగిల్ పీసే, వైట్.
ఏ సింగిల్ పీసే మేడం, టస్సర్ ఖాదీ అయితే వస్తుంది. అలా వెరైటీ వెరైటీ అన్ని కూడా 950 నుంచి 1100 రూపాయల రేంజ్ అండి. మీరు ఏదైనా తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. సో మిస్ చేసుకోవద్దు ఐటమ్ అనేది. ఇదిగోండి ఇవన్నీ అవేనండి. ఇదిగోండి
ఏదైనా 599 పడుతుందండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. నియర్ బై ఉంటే చక్కగా రండి, షాపింగ్ చేసుకోవచ్చు. అండ్ ఏదైనా బిజినెస్ పర్పస్ కి తీసుకుంటే తగ్గిస్తారా లేకపోతే ఎట్లా అసలు?
ఇదిగోండి ఇప్పుడు ఇది ఒకటి ఉంది. ఇచ్చేది మన బిజినెస్ పర్పస్ మేడం. సింగిల్ పీస్ కూడా ఇస్తున్నాం, అందుకనే మనం ఇచ్చేది అమ్ముకునే వాళ్ళకి. చూసుకోండి ఎంత బాగుందో, చూసారు కదా, అదిరిపోయింది అసలు, మామూలుగా లేదు.
వావ్, రెడ్ కలర్ సూపర్
అనంతలక్ష్మి అంటేనే అమ్ముకునే వాళ్ళకి అన్నం పెట్టే అమ్మలాంటిది అనుకోవచ్చు. అందుకోసమని అందరికీ తెలిసిన విషయం కాబట్టి ఇదిగోండి మేడం చూడండి, బోనీ కూడా అదిరిపోయిందండి దీనికి.
సూపర్ అండి.
తర్వాత ఇదిగోండి చక్కగా blouse part madam, blouse part.
blouse
తర్వాత మనకి చేతి కూడా ఇలా చక్కగా నీట్గా ఇచ్చేస్తాడండి. సో మిస్ చేసుకోవద్దండి, జస్ట్ 599 రూపీస్ ఓన్లీ. మీకు ఇక్కడ అన్ని కూడా అన్ని వెరైటీస్ చేస్తున్నాను, జాగ్రత్త అబ్జర్వ్ చేసుకొని మీకు ఏది కావాలో జస్ట్ మార్క్ చేసి పెట్టేయండి. ఇదిగోండి చూసుకోండి, సాటిన్ వస్తాయి, డోలాలు వస్తాయి, టస్సర్లు వస్తాయి, అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ అయితే వస్తాయండి ఇందులో.
మీరు ఏదైనా తీసుకోవచ్చు అండి, ఇబ్బంది లేదు. మన షాప్ దగ్గరికి వస్తే ఇంకా మీకు అమ్ముకోవడానికి రకరకాల sarees అన్ని కూడా కాటన్ చీరలు అన్ని రెడీగా ఉన్నాయండి. So don't miss the chance అండి. All the best for resellers అండి.
ఏదైనా 599.
అంతే, 599. నేను చూపించే ఐటమ్ ప్యూర్ బనారస్ sarees అండి. అయితే బనారస్ sarees లో మీకు సూక్ష్మ లోపాలు అయితే చూపిస్తాను. సో చెప్పాను కదండి, బనారస్ ఐటమ్ లో బాగా అడుగుతున్నారు చాలా మంది. ఏంటంటే చిన్న వీవింగ్ మిస్టేక్ కానీ, మిస్ప్రింట్లు కానీ, మరకలు కానీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. 950 రూపాయల నుంచి 1500 రూపాయల వరకు ఉండే sarees ని కూడా మన సూక్ష్మ లోపాలు తెప్పించాము. బనారస్ ఆర్గంజా, బనారస్ పట్టు, తర్వాత బనారస్ డోలా అన్ని రకాలు వస్తాయి మేడం. సో ఏది కావాలన్నా తీసుకోవచ్చు, ఇబ్బంది లేదండి. సూక్ష్మ లోపాలు అది కూడా చెప్తున్నాను, సో మిస్ చేసుకోవద్దండి. హావల్కి మేడం, ఇదిగోండి చూసుకోండి ఎంత బాగుంది ఐటమ్ అనేది. ఇవన్నీ కూడా ప్యూర్ బనారస్ మేడం, అన్ని టోటల్ ప్యూర్ బనారస్ sarees అండి.
Okay
అయితే ఏంటంటే మీకు పీస్ కి పీస్ కి సంబంధం ఉందండి. ఇదిగోండి ఇప్పుడు ఇది ఉంది ప్యూర్ బనారస్ బలాటన్ పట్టు sarees అంటారండి. ఇది విత్ ఆబ్లిక్ మిర్రర్ వర్క్ అయితే వస్తుంది. సో ఎక్కడో చిన్న పోగు పోవటం కానీ అలా ఉంటదండి, అంతే ఏం లేదు.
okay.
చూసుకోండి ఎంత బాగుంది ఐటమ్ అనేది. మీకు ఏ శారీ అయినా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదండి. చాలా లిమిటెడ్ ఆఫర్ అయితే ఇస్తున్నాను మీకు. చెప్పాను కదా, మంచి రూపాయి రూపాయి లాభాలు వస్తాయండి ఇవి. ఇదిగోండి చూడండి.
Sari with blouse అండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండి. నియర్ బై ఉంటే రండి అండి. ఇక అన్ని మిక్స్ ఐటమ్ ఇది, right?
అవునండి, Yes, totally mix Banaras items. సూక్ష్మ లోపాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఉంటుందన్న ఉద్దేశంతోనే తీసుకోండి. చాలా వండర్ఫుల్ గా ఉంటుంది ఐటమ్ అనేది కూడా. ఇదిగోండి ప్యూర్ బనారస్ డోలా మేడం ఇది. ఏ సారీ అయినా తీసుకోండి, జస్ట్ మీకు ఇచ్చే మంచి ఆఫర్ అయితే ఇస్తున్నానండి. 499 రూపాయలండి, అంతే.
499.
Yes, only 499. చాలా లిమిటెడ్ ఆఫర్, లిమిటెడ్ స్టాక్ అని కూడా చెప్పుకోవచ్చు. 499 రూపాయలే.
ఓకే.
ఇదిగోండి ఇవన్నీ కూడా సూక్ష్మ లోపాలు. ఇప్పుడు ఇది ఉంది మిస్ప్రింట్ మేడం గారు, ఇది అలాగా చాలా వండర్ఫుల్ ఉంది. ఆర్గన్జా అండి ఇవన్నీ. ఇదిగోండి ఇది వచ్చేసరికి మనకి బనారస్ డోలా మేడం ఇది. చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంటుంది ఐటమ్ అనేది. ఇదిగోండి వైట్ లో కూడా బనారస్ డోలాలో దొరికినాయండి మనకి. ఏదైనా తీసుకోండి, సూక్ష్మ లోపాలు 499 రూపాయలకి అయితే ఇస్తున్నానండి. ఇదిగోండి ఇదిగోండి చూసుకోండి ఎంత బాగుంది ఐటమ్. మాక్సిమం అన్ని వెరైటీలు కూడా నేను చూపించేస్తున్నాను, ఎందుకంటే చాలా తక్కువ స్టాక్ వచ్చింది. సో ఎవరికి ఏది కావాలో త్వరపడండి ఐటమ్ కోసం. చూడండి ఇది వచ్చేసరికి టోటల్ మిస్ప్రింట్ మేడం. పళ్ళు అదిరిపోయింది, రిచ్ పళ్ళు అయితే వచ్చేసిందండి.
పళ్ళు
ఇదిగోండి టోటల్ శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చేస్తుందండి, ఫుల్ శారీ.
ఇది కూడా మనకి 499.
అంతేనండి, ఇది కూడా 499 రూపాయలు. యాక్చువల్ ప్రైస్ ఫ్రెష్ వచ్చేసరికి 1140 రూపాయలు పడుతుందండి ఇది. ఇది కూడా మనకి 499కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి మేడం, ఇది బనారస్ డోలా డిజిటల్ ప్రింట్.
ఇదిగోండి, ఇది బెనారస్ క్రేప్ లాగా వస్తుంది, బాందిని అండి, చాలా బాగుంటది.
ఓకే,
ఇదిగోండి చూసారు కదా, ఇవన్నీ కూడా సూక్ష్మ లోపాలు. 499 రూపాయలకి అయితే ఇస్తున్నాను. ఒక్కసారి మీకు ఒక లుక్ వేసుకోవడానికి ఒకసారి sarees కూడా వెనక లాగుతాను చూడండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా చూసుకోండి ఒకసారి. ఎవరికి ఎన్ని కావాలో ఫటాఫట్ ధనాధనగా అయితే ఆర్డర్లు అయితే చెప్పేసుకోండి. మళ్ళీ సార్ నేను మీకు మా ఆర్డర్ చెప్తానని మాత్రం అనుకోవద్దు. ఎవరైతే తొందరగా ఫస్ట్ ఆర్డర్ చెప్తారో వాళ్ళు కంపల్సరీ మేము కొరియర్ చేయడానికి అయితే రెడీగా ఉన్నామండి. All the best for resellers. ఇప్పుడు నేను చూపించే ఐటమ్ డిజైనర్ సిల్క్ sarees అయితే చూపిస్తున్నాను. అంటే ఇప్పుడు చాలా మంది క్లాస్ గా కావాలి సార్, మాకు అఫీషియల్ గా ఉండాలి, వాషబుల్ అయితే కావాలని అడుగుతున్నారు. ప్యూర్ ఒరిజినల్ డిజైనర్ sarees అయితే చూపిస్తాను. విత్ కట్ వర్క్ లేస్ అయితే వస్తుందండి. ప్యూర్ ఒరిజినల్ మౌస్ షిఫాన్ sarees అండి. చాలా చాలా వండర్ఫుల్ గా ఉంటుంది. అయితే ప్రీమియం క్వాలిటీ అయితే తెప్పిస్తున్నాను. ఇన్స్టాగ్రామ్ లో కానీ ఆన్లైన్ లో కానీ ఒక్కసారి 1500 అయితే అమ్ముతున్నారు. మనం అలాంటి ఐటమ్ ఎలాగైనా సరే రేట్ బట్టబయలు చేసి ఇవ్వాలనే ఉద్దేశంతో ఉన్నామండి. కావాలి మేడం, ఇది దిగ్గండి, చూసారా ఎంత బాగుందో.
వావ్,
ఫ్యాబ్రిక్ అనేది కాస్ట్లీ ఫ్యాబ్రిక్. మీరు షోరూమ్ లోకి వెళ్తే సింగిల్ సారీ 1500 రూపాయలు పెట్టి పెట్టుకోవాల్సిందేనండి. కానీ మనం ఇచ్చే సింగిల్ సారీ ప్రైస్ మనం వీడియో చూస్తూ మాట్లాడుకుందాం. ఒకసారి కూడా మనం ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి ఎంత బాగుంది ఇది. మంచి బ్లాక్ లవర్స్ ఎవరైనా ఉంటే కూడా చాలా బాగుంటుంది చూడండి. ఇదిగోండి,
బ్లాక్ కి లేస్ బోర్డర్ సూపర్ ఉందండి అసలు. బ్లాక్
ఇదిగోండి ప్యూర్ ఒరిజినల్ మేడం, డూప్లికేట్లు అయితే కాదండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పాట అండి.
పళ్ళు సూపర్.
చూసారు కదా, బ్లాక్ లవర్స్ కానీ క్రీమ్ కలర్స్ లవర్స్ కానీ, తర్వాత ఇదిగోండి పాస్టల్ కలర్స్, అందరికి అభిరుచులకి అన్ని పెట్టేశాను మేడం. సింగిల్ సారీ 850 రూపాయలు అయితే ఇస్తున్నానండి. చూసుకోండి ఎంత బాగుందో.
850
ఎస్, ఓన్లీ 850 ఓన్లీ. చూసుకోండి, చాలా చాలా వండర్ఫుల్ గా ఉంటుంది. ఒక్కొక్క బ్లాక్ శారీకి ఒక్కొక్క పువ్వు అయితే ఇస్తారండి. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, సూపర్ అండి.
భలే వచ్చింది పింక్ బ్లౌజ్.
ప్రీమియం క్వాలిటీ మన అనంతలక్ష్మిలో నేను 850 రూపాయలు అమ్ముతున్నానంటే బయట మీకు 1500 ఆ రేంజ్ లో అయితే ఉంటదండి. అదిరిపోయింది ఐటమ్ అనేది. సో దీంట్లో మీకు ఇంకోటి ఇస్తాను మేడం, ఇంకో క్రీమ్ కలర్ ఒకటి చూపిస్తున్నానండి.
క్రీమా?
చూడండి ఎంత బాగుందో. వచ్చేసరికి మనకి క్రీమ్ కలర్ మేడం గారు.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్ విజయవాడ. ఇదైతే క్రీమ్ ఓపెన్ చేస్తున్నారండి.
ఎస్,
బ్లాక్ చూసాం కదా, ఇది క్రీమ్ అండి. షార్ట్ పళ్ళు, లేస్ బార్డర్, మొత్తం కూడా ఫ్లోరల్ ప్రింట్ లేకపోతే ఎట్లా ఇది?
ఇదే కానీ టోటల్ డిజిటల్ ప్రింట్ అండి, Pure original digital print, చాలా వండర్ఫుల్ గా ఉంటుంది.
Digital.
చూసారు ఎంత బాగుందో. లేస్ కూడా గ్యారంటీడ్ లేస్ మేడం, ఇది ప్యూర్ ఒరిజినల్ లేస్ అండి. చూసుకోండి ఎంత బాగుందో. ఫుల్ సారీ అంతే. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్ అదిరిపోయింది బ్లౌజ్ కూడా.
850.
ఎస్, ఓన్లీ 850 రూపాయలే. దీంట్లో మనకి కలర్స్ కూడా ఉన్నాయి మేడం, ఆ కలర్స్ కూడా చూపిస్తాను మీకు.
ఓకే, బ్లాక్ చూసాము, క్రీమ్ చూసాము. నెక్స్ట్
ఇదిగోండి కలర్స్ వచ్చేసరికి మంచి ఉల్లిపట్టు colour.
light shade, pastel shades అండి.
ఎస్ అవును మేడం. తర్వాత సీ గ్రీన్ అండి. తర్వాత ఇది వచ్చేసరికి light purple colour madam. So 3 colours అండి కలర్స్ లో అయితే.
okay,
సో బ్లాక్స్ లో కంటే బ్లాక్స్ ఇస్తాను, క్రీములు కావాల్సిన వాళ్ళకి క్రీమ్ అయితే ఇస్తాను. మిస్ చేసుకోవద్దు. కాలేజీ గర్ల్స్ కానీ చిన్నపిల్లలకు కానీ మీరు కస్టమైజేషన్ కానీ ఎవరికైనా చాలా చాలా బాగుంటుంది, మిస్ చేసుకోవద్దు. అదిరిపోయింది ఐటమ్ అనేది. All the best. ఇప్పుడే లేటెస్ట్ అయితే ఐటమ్ వచ్చిందండి, మిస్ప్రింట్ sarees. అంటే దాని ఏమంటారు, కాస్ట్లీ క్రేప్ sarees అండి. మీకు 950 రూపాయలు వాల్యూ చేసే క్రేప్ sarees మనం మిస్ప్రింట్లు అయితే తెప్పించాము. అంటే చిన్న చిన్న బజ్జాలు కానీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అలాగే మరకలు కానీ మిస్ప్రింట్లు కానీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. సూక్ష్మ లోపాలని అయితే అనుకోండి. Pure original satin digital crepe sarees madam గారు. Have a look madam, ఇది కొండి చూడండి ఎంత బాగుందో.
Crepe digital.
Yes, total crepe digital అండి. చూసారుగా ఎంత బాగుందో. శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి మేడం,
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది పళ్ళునా బ్లౌజ్?
పళ్ళు పార్ట్, సారీ ఇది బ్లౌజ్ పార్ట్ మేడం.
పళ్ళు, బ్లౌజ్, ఇది పళ్ళు.
శారీ అంతా మీకు ఇలా వస్తుందండి.
ఓకే, ఇది కస్టమైజేషన్ గానే తీసుకోవచ్చు అండి.
సూపర్ ఉంటుంది మేడం, మామూలుగా ఉండదు.
లాంగ్ ఫ్రాక్ అయితే సూపర్, అసలు బాగుందండి.
ఇదిగోండి, ఇదిగోండి సరే.
వావ్,
టోటల్ శారీ మొత్తం ఇలాగే వస్తుంది.
ఈ శారీలో మనకి ఎక్కడ కనిపించలేదు కదా.
మాక్సిమం కనిపించలేదు, బై లక్ ఒకటి అరా రావచ్చు రాకపోవచ్చు. సో వస్తుందన్న ఉద్దేశంతోనే తీసుకోండి. మంచి షేకింగ్ షాకింగ్ ప్రైజ్లు అయితే ఇస్తున్నానండి. 1000కి 4 చీరలు అండి ఇవి.
1000కి 4.
1000కి 4 చీరలు, సూక్ష్మ లోపాలు దాంట్లో కూడా డౌటే పడమాకండి. ఇప్పుడంతా కూడా అమ్ముకున్న వాళ్ళకి కేటగిరీ అయితే చూపిస్తున్నాను. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో satin.
Grey colour సాటినా,
Yes, pure original satin crepes madam.
Super ఉందండి. ఇది బ్లౌజ్ పార్ట్, ఇది పళ్ళు వస్తుంది.
ఇదిగోండి చూసుకోండి ఎంత బాగుంది పళ్ళు.
ఇక రన్నింగ్ శారీ మొత్తం.
ఎస్, కస్టమైజేషన్ కి చాలా బాగుంటుందండి. ఇదిగోండి చూడండి, చూసుకున్నారా ఎంత బాగుందో. ఇది పళ్ళు పార్ట్.
ఓకే, పళ్ళు.
ఇదిగోండి మేడం, ఇది మనకి ఇక్కడ రిమార్క్ వచ్చింది చూసారా, చిన్న మిస్టేక్.
అవునవును,
అలాగా రావచ్చు రాకపోవచ్చు. చాలా వండర్ఫుల్ గా ఉంది. సో ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క అద్భుతం అండి. ఇదిగోండి మేడం, ఇది షిబోరి అండి, అది తిరిగిపోయింది షిబోరి ఇది.
వావ్ భలే వచ్చిందండి. ప్యారెట్ గ్రీన్ కి పింక్, ఇదైతే గోల్డ్ కలర్ కి లైట్ బ్లూ.
ఎస్, యాష్ కలర్ అనుకోండి, బ్లూ, రైట్ బ్లూ అండి ఇది.
సూపర్ అండి. సాటిన్ క్రేప్ sarees 1000కి 4 ఇస్తున్నారు.
ఎస్, ఇది వచ్చేసరికి మనకి మేడం ఇది సన్న చుక్కలాగా ఇచ్చాడు, బాగుందండి. చాలా లైట్ వెయిట్ లో అయితే వచ్చింది.
ఇది డైలీ వర్కింగ్ ఉమెన్స్ కైనా బాగుంటుందండి ఇవన్నీ.
ఇదిగోండి మేడం చూసారా, 1000కి 4 చీరలు, అది తిరిగిపోయింది. ఇదిగోండి,
సూపర్ అండి.
ఎక్కడ తగ్గేదే లేదు ఐటమ్ మాత్రం. 1000కి 4 చీరలు, సూక్ష్మ లోపాలు మిస్ చేసుకోవద్దండి. చాలా చాలా లిమిటెడ్ స్టాక్ ఉందని చెప్పుకోవాలి. సో ముఖ్యంగా రీసెలర్స్ ఎవరైతే యూట్యూబ్ చూస్తున్నారో Ladies choice సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి రకాలతో వస్తూ ఉంటాము. మన షాప్ దగ్గర చెప్తున్నా కదా, ప్రతి పీసు ఒక ప్రతి అద్భుతం అనుకోవాలి.
బాగుంటుందండి. అసలు మామూలుగా లేదండి, చాలా బాగుంది శారీ వైట్ మీద.
బా ఇదిగోండి సూపర్ మేడం గారు, వైట్ మీదండి.
కాకపోతే మనం చూసే డిజైన్స్ అన్ని సింగిల్ పీసెసే కదమ్మా.
ఎస్ కరెక్ట్ అండి, సింగిల్ పీస్లే. ఇదే పీస్ అందరు కావాలని నేను ఇవ్వలేను, దయచేసి అర్థం చేసుకోండి.
దాంట్లో ఇక మళ్ళీ ఫొటోస్ పెట్టండి, లేకపోతే కలర్స్ కావాలన్నా లేదు.
లేదండి, జస్ట్ మెసేజ్ పెట్టండి అంతేనండి. వీడియో కాల్స్ లేవు, ఫొటోస్ అయితే లేవు. దయచేసి అర్థం చేసుకుంటారు మా మనమండి. సో ఇలాగ కట్టలు కట్టలుగా మీకు ఎన్ని కావాలంటే అన్ని శుభ్రంగా ఇస్తాను, చూసుకోండి. ఇదిగోండి చూసారా, ఒక్కొక్కటి ఒక్కొక్క పీస్, అసలు దాంట్లో డోటే పడక్కర్లేదు, మిస్ జస్ట్ 1000కి 4 చీరలు అయితే ఇస్తున్నాను, మిస్ చేసుకోమాకండి.
1000 4.
రీసెలర్స్ ముఖ్యంగా మీకోసమే ఇలాంటి ఐటమ్స్ లో మీకు రూపాయి రూపాయి తింటారు, అందుకోసం చెప్తున్నానండి, ప్రాఫిట్ మిస్ చేసుకోవద్దు. All the best madam. 3 pieces set లో బాగా మంచి సపోర్ట్ అయితే వస్తుందండి మన రీసెలర్స్ నుంచి. జనరల్ గా మన కాటన్ sarees లో అయితే మల్మల్ కాటన్, మలై కాటన్ చూసుకుంటాం, కానీ మనం ఇవాళ 3 పీసెస్ సెట్ రెడీమేడ్ డ్రెస్ లో మల్మల్ కాటన్ అయితే చూపిస్తున్నామండి.
మల్మల్ కాటన్.
ఎస్, మల్మల్ కాటన్ లో 3 pieces set readymade dress with party wear work కూడా వస్తుందండి. చాలా వండర్ఫుల్ గా ఉంటది. Have look madam, ఇదిగోండి చూసారా, అదిరిపోయింది, మామూలుగా లేదు ఐటమ్ అనేది.
వావ్, సమ్మర్ స్పెషల్ ఇక.
Original summer special original cotton అండి ఇదంతా. ప్యూర్ మల్మల్ కాటన్, మలై కాటన్ అంటారు కదా, దానికి మీకు చక్కగా పార్టీ వేర్ అయితే ఇస్తున్నాను. ఇది చూసుకోండి ఎంత బాగుంది. మీకు ఒక ఐడియా కోసము జస్ట్ ఎలాగ వస్తే డిజైన్స్ అనేది కూడా చూపిస్తున్నాను, మిస్ చేసుకోమాకండి. ఐటమ్ అనేది చాలా వండర్ఫుల్ గా ఉంటుందండి. మల్మల్ కాటన్, మలై కాటన్ అంటారు, ఏ పేరు వాడినా ఒకటేనండి, దాంట్లో డౌటే పడక్కర్లేదు. మీకు స్పెషాలిటీ ఏంటంటే లైనింగ్ కూడా ఇస్తున్నాడు మేడం, విత్ కాటన్ లైనింగ్ అండి ఇది. సో కాటన్ లైనింగ్, చక్కగా చున్నీ, ప్యాంట్ కూడా ఇస్తున్నాడు. చాలా చాలా వండర్ఫుల్ గా ఉంటదండి. చూసారా ఎంత బాగుందో ఇది.
ఏ సైజెస్ అండి ఇవి?
దీంట్లో మనకి XL, double XL, triple XL 3 size అయితే ఇస్తామండి, దాంట్లో డౌటే పడక్కర్లా. సో ఇదిగోండి ఒక్కసారి కలెక్షన్ చూసేద్దాం, చూసుకోండి. ఇది మంచి మనకి మెరూన్ కలర్ షేడ్ వస్తుంది. ఇది ఫ్యాన్సీ కలర్ అండి, బ్లూ కలర్. చూసారు ఎంత బాగుందో. ఇవన్నీ కూడా మీకు ఒక దీని స్పెషాలిటీ ఏంటంటే కలర్ కలర్ కి పైన వర్క్ మారిపోతుంది మేడం. ఇది మంచి గంధం కలర్ అండి, అది తిరిగిపోయింది అసలు. ఇది చాలా క్లాస్ గా వచ్చింది.
సూపర్ అండి, భలే వచ్చాయి.
ఇది చూడండి, మనం ఇచ్చే ప్రైస్ మేడం అదే ఎప్పటికప్పుడు కంపారిజన్ అండి.
ప్రైస్ చెప్పారండి
రిటైల్ షాపులో 1100 రూపాయలు అమ్ముతున్నారు, మనం ఇచ్చే సింగిల్ పీస్ 650 రూపాయలేనండి.
650.
ఎస్ అంతేనండి, జస్ట్ 650. డౌటే పడమాకండి. మల్మల్ కాటన్, ప్యూర్ ఒరిజినల్ కాటన్ అయితే ఇస్తున్నాను. ఒకసారి క్లోజ్ లుక్ లో చూడండి మేడం, ఎంత బాగుంది అసలు, అదిరిపోయిందండి అసలు, చాలా క్లాసీగా ఇచ్చాడు. జస్ట్ 650 ఓన్లీ. చూసుకోండి, ఇదిగోండి మంచి వంగపో కలర్ మేడం గారు, ఇది మంచి కలరు వంగపో కలర్ అయితే వచ్చేసింది. సో ఎవరికి ఏది కావాలో మార్క్ చేసి టిక్ చేసి పెట్టేయండి. మీకు త్రూఅవుట్ ఇండియా కూడా కొరియర్ చేయడానికి అయితే రెడీగా ఉన్నాము, ఇంకా మిస్ చేసుకోవద్దండి. All the best. చూపించేది డోలా ఆఫర్ శారీ చూపిస్తున్నాను మేడం. సో డోలా ఆఫర్ అంటే మీకు దీంట్లో పేపర్ డోలా ఉంది, మలై డోలా ఉంది, చాక్లెట్ డోలా ఉంది, 3 రకాల 4 రకాల డోలా ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా మనకి 750 రూపాయల నుంచి 900 రూపాయలు వాల్యూ గల చేసే డోలా శారీస్.
దీంట్లో మనం
మీకు చెప్పాను కదండి, 750 నుంచి 900 రూపాయలు వాల్యూ చేసే డోలాలు కూడా మీకు వాళ్ళ సమ్మర్ ఆఫర్లు అయితే ఇస్తున్నానండి. అమ్ముకున్న వాళ్ళకి ఈ టైంలోనే ఒక రూపాయి రూపాయి సంపాదించుకునే మార్గం అయితే ఉంది. సో మిస్ చేసుకోవద్దు మేడం గారు. Have look madam, ఇదిగోండి.
సూపర్ అండి, మంచి colourful item.
Yes, pure original chocolate డోలా అండి ఇది. చాలా చాలా వండర్ఫుల్ గా ఉంటది. సో దీంట్లో మీకు మలై డోలా కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి మలై డోలా.
ఇదిగోండి, ఇవన్నీ టోటల్ సింగిల్ పీసెస్ మేడం ఇవన్నీ కూడా. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. ఈ మీరు ఇవన్నీ కూడా 750, 550 ఇవన్నీ అమ్మిన రోజులు ఉన్నాయండి. ఇప్పుడు కంపెనీ వాడి దగ్గర మన ఆఫర్కి అయితే తీసేసుకున్నాము. మీరు ఏదైనా తీసుకోవచ్చు అండి. జస్ట్ 900కి 2 ఆఫర్.
900కు 2.
అంతేనండి, 900కి 2 ఇస్తున్నాను. చూడండి, మేగడ ఇంకా కారం చీర కూడా అక్కర్లా, అంత మెత్తగా హాయిగా ఉంటది. మీకు మంట పుట్టడం కానీ ఏమీ ఉండదండి. జస్ట్ 450 రూపాయలకి అయితే ఇస్తున్నాను. సో ఇలాంటివన్నీ కూడా గ్రాప్ చేసుకోవాలి త్వరగా. పెట్టుబడి పెట్టుకోవాలన్నా కూడా చాలా చాలా బాగుంటుంది ఐటమ్స్ ఇవి. నా దగ్గర ఫుల్ కలెక్షన్ అయితే రెడీగా ఉంది. కాకపోతే ఎంతసేపు ఉంటుంది అనేది ఎవరికీ తెలియదు, అందుకోసం చెప్తున్నాను. ఇది చూడండి ఎంత బాగుంది మేడం. నేను చెప్పిన విధంగానే దీంట్లో పేపర్ డోలా కూడా ఉంది మేడం. ఇదిగోండి, ఇది పేపర్ డోలా అండి. ఇది కూడా మనకి 450కి అయితే ఇచ్చేస్తున్నానండి.
ఓకే,
మంచి ఆఫర్ ప్రైస్ ఇది కూడా పేపర్ డోలాలో. ఇదిగోండి మనకి ఇలా రకరకాల డిజైన్స్ వస్తాయండి.
ఇది బాగుందండి, కలంకారీ ప్యాటర్న్ విత్ పట్టు స్టైల్ బార్డర్ వచ్చింది.
ఎస్
900కి 2.
ఎస్, 900కి 2 మేడం. అది తిరిగిపోయింది, సూపర్ అండి.
ఓకే,
ఇంగ్లీష్ కలర్స్ వచ్చినాయి మీకు, డార్క్ కలర్స్ అయితే వచ్చినాయి. ఏ కలర్ మనం వదిలిపెట్టడానికి అయితే లేదండి. వండర్ఫుల్ గా వచ్చింది. చూసారు ఎంత బాగున్నాయో అసలు. 450 రూపాయలు అంటే ఆరాంగా కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు, రూపాయి రూపాయి సంపాదించుకోవచ్చు అండి. దాంట్లో డౌటే పడమాకండి. ఇది చూడండి ఎంత బాగుంది, సూపర్ అండి ఇది. ఇదిగో ఇదిగో
ఏవైనా 900కి 2.
ఎస్, జస్ట్ 450 రూపాయలే. Don't miss chance అండి. ఫటాఫట్ దగ్గర అయితే ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. మీ ఆర్డర్స్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటున్నానండి. ఆల్ హాట్ హాట్ సమ్మర్ కి కూల్ కూల్ కాటన్ అయితే తెప్పించడం జరుగుతుంది. ఎండలు చూస్తున్నారా ఎలాగ ఉందో, స్ట్రా పెట్టి పీల్ చేస్తుంది ఎండ, అంత బాగా ఉందండి. సో ఇంట్లో కూర్చున్న వాళ్ళు పెద్దవాళ్ళు కానీ ఎవరైనా అమ్ముకున్న వాళ్ళు కానీ మీరు ఎండలో రాలేని పక్షంలో ఈ ఎండాకాలానికి హాయిగా ఉండాలి అన్న ఉద్దేశంతో ప్యూర్ ఒరిజినల్ ఇదేంటిది బాతిక్ కాటన్ శారీస్ అయితే చూపిస్తానండి. టోటల్ హ్యాండ్ మేడ్ అయితే వస్తుంది, మెత్తగా హాయిగా ఉంటుంది క్లాత్ అనేది, ప్లస్ లైట్ వెయిట్ అయితే వస్తుందండి. వండర్ఫుల్. మీకు దీంట్లో 3-4 డిజైన్స్ అయితే చూపిస్తాను, మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే జాగ్రత్తగా చూసుకోండి. నేను చూపించే ఐటమ్ మాత్రం 950 రూపాయల నుంచి 1100 రూపాయలు అమ్ముతున్నారు. ఎందుకంటే ఇవి హ్యాండ్లూమ్ షాప్స్ లో చేనేత మగ్గాలని చేనేత వస్త్రాలని షాపుల్లో ఇలాగా ఎక్కువ రేట్ అయితే అమ్ముతున్నారు. సో మనం అలాంటి ఐటమ్స్ మనం రీజనబుల్ ప్రైస్ అయితే తెప్పించామండి. హాలకండి, ఇదిగోండి చూసారా, pure original cotton.
super అండి, అసలు Batik print.
Yes correct madam. Total batik print, shibori borders కూడా వచ్చేసినాయి అండి. దీనికి బ్లౌజెస్ కూడా ఇలా వస్తాయండి. చక్క బార్డర్ ఏదైతే వచ్చిందో బ్లౌజ్ మనకి ఇలా ఇస్తున్నాడండి. గుడ్డ చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది క్లాత్ అనేది. దీంట్లో నా దగ్గర ఉన్న డిజైన్స్ కలెక్షన్స్ అన్ని మీకు చూపిస్తాను, చూసుకోండి. ఇప్పుడు ఇది ఒక డిజైన్ మేడం, బాందిని బార్డర్స్ వచ్చినాయి దీంట్లో, చూసుకోండి ఎంత బాగుందో. త్వరపడండి, ఎవరికి ఏది కావాలో జస్ట్ మార్క్ చేసి స్క్రీన్ షాట్ తీసి అయితే పెట్టుకోండి. ఇదిగోండి చూసారు ఎంత బాగుందో, కలంకారీ షిబోరి అండి ఇది.
వావ్, కలంకారీ ఇది
ఎస్, ఇది కూడా మనకి 550 రూపాయలకి అయితే వస్తుందండి.
550.
ఎస్, ఓన్లీ 550, మిస్ చేసుకోవద్దు. ఈ రేటు కరెక్ట్ గా ఓన్లీ 24 అవర్స్ అండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, 550 రూపాయలు అంటే అసలు సూపర్, మంచి ఆఫర్ ప్రైస్ అయితే ఇస్తున్నాను మేడం. చూసారా ఎంత బాగున్నాయి అసలు, ఏ శారీ మనకు వదలడానికి లేదు.
కలంకారీ అసలు మామూలుగా లేదండి. కలంకారీ బోర్డర్ సూపర్,
ఎస్, ఇదిగోండి దీంట్లో ఇంకో కాన్సెప్ట్ మేడం, హిట్ డిజైన్ అండి ఇది. చూసుకోండి ఎంత బాగుందో. లైట్ వెయిట్ అయితే వస్తుందండి ఇది, చాలా వండర్ఫుల్ గా ఉంటుంది. నేను చాలా క్షుణ్ణంగా వివరంగా చెప్తున్నాను, ఎందుకంటే అమ్ముకున్న వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది, ఈ వీడియో ఉపయోగపడుతుందండి. అందుకోసం నేను చాలా వివరంగా పెడుతున్నా, చూసుకోండి. ఏదైనా తీసుకోవచ్చండి మీరు. జస్ట్ మీకు 550 రూపాయలు అయితే పడుతుందండి. పళ్ళు చూసారు ఎంత బాగుందో, కలంకారీ పళ్ళు మేడం ఇది. సో ఇలాంటి ఐటమ్స్ అన్ని కూడా అనంతలక్ష్మిలో ఎల్లప్పుడూ ఉంటూ ఉంటాయి. మీరు షాప్ దగ్గరికి వస్తే ఇంకా దీనికన్నా అద్భుతాలు చూపిస్తూ ఉంటా. ఇది చూడండి, ఒరిజినల్ హ్యాండ్ పెయింట్, అదిరిపోయింది చూడండి.
అసలు సూపర్ ఉందండి ఈ శారీ అయితే.
ఇదిగోండి చూసారా, 950 రూపాయలు అంటే నేనే చెప్పినా కొనేస్తారండి. సో మనం దాన్ని అలా వినియోగించుకోకుండా ఉన్నది ఉన్నట్టుగా చక్కగా నేను వివరంగా చెప్తాను. 550 రూపాయలు మన హోల్సేల్ ప్రైస్ ఏనండి ఇది.
వావ్,
ఇదిగోండి చూసుకోండి ఎంత బాగుందో,
భలే వచ్చేయండి అసలు.
చూసారా?
కలర్స్, డిజైన్స్, ప్రింట్లు
ఇదిగోండి చాలా చాలా బాగుంటుందండి ఇది. ఇదిగోండి ఇదిగోండి
ఏదైనా 550, ఏదైనా 550.
ఏదైనా రైస్ ఏదైనా సరే మీకు 550 రూపాయలు మాత్రమే, మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి
అసలు ఈ కలెక్షన్ మళ్ళీ రాదండి అసలు. ఒరిజినల్ గా అయితే చాలా బాగుందండి.
రాదు. ప్లస్ మీరు అన్నట్టుగా ఈ రేటుకు కూడా రాదు మేడం గారు, మళ్ళీ ఈ రేటుకు కూడా రాదండి.
అవును,
చెప్పాను కదా, ఓన్లీ 24 అవర్సే ఈ ఆఫర్ అనేది మిస్ చేసుకోవద్దండి. నేను ప్రతిసారి ఓపెన్ చేసి చూపించాను, బారుగా పెట్టాను. మీకు ఏది కావాలో దయచేసి మార్క్ చేసి పెట్టండి. మీ ఆర్డర్స్ కోసం అయితే వెయిట్ చేస్తుంటాను. ఆల్ the best అండి. ఇప్పుడు నేను చూపించే item bridal collection, party wear అండి. సో పెళ్లి కూతురు కానీ చిన్నపిల్లలు కానీ ఎవరైనా వయసు భేదం లేకుండా సింపుల్ గా వర్క్ సైజ్ అయితే అడుగుతున్నారు. సో ఆల్రెడీ మన Ladies choice ఛానల్లో చాలా మంచి వీడియో అయితే చేసామండి, అయిపోయింది స్టాక్. సో మనకి మళ్ళీ రీస్టాక్ అయితే వచ్చింది. కాకపోతే 4 4 కలర్స్ మెయిన్ కలర్స్ అయితే తెప్పించడం జరిగిందండి. అందులో కూడా లైట్ వెయిట్ అయితే వస్తుంది, pure original rangoli silk sarees. కావాలి మేడం, ఇదిగోండి
రంగోలీ సిల్క్,
ప్యూర్ రంగోలీ సిల్క్ అండి ఇదంతా. టోటల్ పార్టీ వేర్. ఇన్స్టాగ్రామ్ లో మీరు చెక్ చేసుకోండి, మంచిగా అమ్ముతున్నారు ఐటమ్ అనేది. ఆన్లైన్ వాళ్ళకి బాగా హెల్ప్ఫుల్ అవుతుంది, ముఖ్యంగా అమ్ముకున్న వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది మేడం ఇది. సో ఒక్కసారి జస్ట్ మీకు ఒక బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది వచ్చేసరికి చాక్లెట్ కలర్ మేడం, ఇది వచ్చేసరికి మనకి నావీ బ్లూ కలర్ అయితే వచ్చింది, ఇది వచ్చేసరికి మెరూన్ కలర్, ఇది వచ్చేసరికి గాజున్న కలర్ అండి.
navy blue. Okay,
so 4 కలర్సే వస్తాయండి. ఇదిగోండి మీకు ఒకసారి బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, అదిరిపోయింది మేడం.
సూపర్ వచ్చిందండి అసలు బ్లౌజ్.
ఇది చూసారు ఎంత బాగుందో, పార్టీ వేర్ వర్క్.
హ్యాండ్స్ కి బ్యాక్ నెక్.
ఎస్, ఈ బ్లౌజ్ వర్క్ చేసినందుకే తీసుకుంటానండి మీకు 700-800 రూపాయలు.
అవును,
సో మనకి with sari with blouse work తో సహా ఏ సారీ అయినా తీసుకోండి, 799 రూపాయలకే ఇస్తున్నాను madam.
799.
Yes, only just 799 rupees only. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్కే మేడం.
చూడండి ఎంత బాగుందో. టోటల్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది, కట్ వర్క్ ఇప్పుడు బాగా క్రేజ్ లో ఉంది. లైట్ వెయిట్ అయితే వస్తుంది, స్టోన్ వర్క్ అయితే వస్తుందండి. మిస్ చేసుకోవద్దు. ఎలా ఉతుక్కున్నా కూడా ఫుల్ గ్యారంటీ అయితే ఇస్తాను. నాలుగే నాలుగు రంగులు, అవి కూడా మెయిన్ కలర్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఎవరికి ఏది కావాలో ఫటాఫట్ దన్నదానికి ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. ఇంకా మీరు ఇంకా ఇన్నిసార్లు కూడా మేము చెప్పము, ఎందుకంటే అమ్ముకునే వాళ్ళ కోసం మనం ఈ వీడియో ఎంత కష్టపడుతున్నామో మీకోసమేనండి. సో మీ బ్లెస్సింగ్ సపోర్ట్ కావాలని కోరుకుంటున్నానండి. మీ త్రినాథ్, ఆల్ the best.